చలికి వణుకుతున్న అభాగ్యులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీకారం చుట్టిందని డాక్టర్ బి రాజీవ్ కుమార్ అన్నారు. ట్రస్ట్ అధ్యక్షులు ఎస్ శ్రీనివాసరావు & ట్రెజరర్ నాగజ్యోతి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద మరియు రైల్వే స్టేషన్ BRTS road వద్ద చలికి తట్టుకోలేక ఇబ్బంది పడుతున్న వృద్ధులు, మహిళలు మరియు నిరాశ్రయులను గుర్తించి వారికి దుప్పట్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన డాక్టర్ బి రాజీవ్ కుమార్ మాట్లాడుతూ సమాజంలో మన చుట్టూ ఉన్న పేదల కష్టాలు గుర్తించి ఆదుకోవడం మనందరి సామాజిక బాధ్యత అన్నారు. ముఖ్యంగా చలికాలంలో సరైన వసతి, దుస్తులు లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. వారికి చిన్న సహాయం అందించడం ద్వారా తాము ఎంతో సంతృప్తి చెందామని ఈ సందర్భంగా తెలియజేశారు. ట్రస్ట్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ మాట్లాడుతూ భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు సాలాది రంగారావు, జ్యోతి, టీచర్ శైలజ, స్పందన, శ్రీవాణి, ఆనంద్, సాయి కుమార్ మరియు ముఖ్య సభ్యులు, వాలంటీర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొని వారి చేతుల మీదుగా అందజేశారు. ఈ ట్రస్ట్ చేస్తున్న సేవలను స్థానికులు మరియు ప్రజలు అభినందిస్తున్నారు. జై భారత్ ట్రస్ట్ 2024లో స్థాపించిన నాటి నుండి నిరంతరం విద్య, వైద్యం మరియు పేదరిక నిర్మూలన రంగంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉందని అన్నారు. ప్రభుత్వ కొత్త గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిరోజు పేషెంట్ అటెండెన్స్కు భోజన సదుపాయ కార్యక్రమం ఏర్పాటు చేస్తూ నిరంతరం వృద్ధులకు, నిరాశ్రయులకు తమ సేవలను అందిస్తూనే ఉందని తెలిపారు. ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమంలో ట్రస్ట్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
Like, subscribe and press the bell icon for new updates.